మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సువాసన ద్రవ్యాల రాణి అని యాలుకలను పిలుస్తారు. యాలుకలు మన వంటింట్లో తరచూ వాడతాం. ఈ యాలుకలలో అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. యాలుకలను మన తెలుగువారు వంటింట్లో అనేక విధాలుగా వాడతారు. ఇందులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. యాలుకలను ప్రకృతి మనకు ప్రసాదించిన వరం అని చెప్పవచ్చు. చైనీస్ ఆయుర్వేదంలో దంతాల ఆరోగ్యానికి ఈ యాలకుల చూర్ణాన్ని ఉపయోగించేవారని నిపుణులు చెప్తున్నారు. అనేక కారణాల వల్ల కొంతమందికి నోట్లో దుర్వాసన వస్తుంది. ఈ నోటి దుర్వాసన వల్ల ఎదుటివారికి చులకన అవుతారు. ఇందుకు నోట్లో ఒక యాలుక వేసుకుని నమిలితే నోట్లో దుర్వాసన పోయి తాజా శ్వాస వస్తుంది. అంతేకాదు, ఈ యాలుకలు నమలటం వల్ల పొడి దగ్గు, జలుబు తగ్గిపోతాయి. నోట్లో ఏవైనా సమస్యలు ఉంటే తగ్గుతాయి. యాలుకలను మన ఆహార పదార్థాల్లో తగినంత కలిపి వాడటం వల్ల మన శరీరానికి చాలా మంచిది. మనకు నీరసాన్ని పోగొట్టి ఆకలిని పెంచడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ రోజుల్లో అనేక కారణాల వల్ల మానసిక ఒత్తిడికి గురి అవుతున్నారు. ఈ సమస్యను అధిగమించాలంటే యాలకుల టీ త్రాగితే మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. తల తిరగడం సమస్య ఉన్నవాళ్ళు అర గ్లాస్ నీటిలో రెండు యాలకులు చితక్కొట్టి అందులో వేసి కాషాయం కాచి అందులో పటిక బెల్లం కలిపి త్రాగితే తల తిరగటం తగ్గి శక్తిని ఇస్తుంది. అంతేకాదు, మన శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపుతుంది. కిడ్నీలో రాళ్లను రాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. యాలకులలో powerful anti oxidant vitamin C ఉంటుంది. కావున మన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ ను ఇంప్రూవ్ చేస్తుంది. కొంచెం యాలకుల చూర్ణంను గోరువెచ్చని నీటిలో కలుపుకొని రాత్రి పనుకునే ముందు త్రాగితే గురక సమస్య తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. కొన్ని అధ్యయనాల ప్రకారం యాలకులు క్యాన్సర్ కణాలను నాశనం చేస్తుందని తేలింది. యాలకులలో విటమిన్ సి, మెగ్నీషియం, పిండి పదార్థం, పీచు పదార్థం, కాల్షియం, ఐరన్ ఉండటం వల్ల మగవారిలో మరియు ఆడవారిలో ఏవైనా లోపాలు ఉంటే వారికి మంచి ఔషధంలాగా పనిచేసి సంతానం కలిగేలా చేస్తుంది. యాలకులను పూర్వం నుండి శృంగార సమస్యలకు ఔషధంలాగా వాడుతున్నట్టు నిపుణులు చెప్తున్నారు. యాలకులు తరచూ వాడటం వల్ల శృంగార సమస్యలు పోగొట్టి భార్యాభర్తల శృంగార జీవితం ఆనందంగా ఉండేలా చేస్తుందని మరియు వీర్యవృద్ధి కలిగిస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఇన్ని ఉపయోగాలు ఉన్న యాలకులను అతిగా కాకుండా ఔషధంలాగా తరచూ వాడటం వల్ల ఇందులోని ఔషధ గుణాలు మనం పొందుతాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.